Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము రోమన్ నంబర్ టూలో సెవెన్ ప్రాబ్లమ్స్ చూసాం కదండి. ఇది problem number eight. Find the equation of a locus of a point from which a triangle of area two with the points A point ఇచ్చారు, బి పాయింట్ ఇచ్చారు, పి అనేది లోకస్ ఆఫ్ the point అంటున్నారు, ఏరియా ఆఫ్ ఏ ట్రయాంగిల్ ఇచ్చారు. ఫస్ట్ సొల్యూషన్ ఏంటి అని అంటే, సొల్యూషన్ కన్నా ముందు మనకి ఏ ఇచ్చారు, బి ఇచ్చారు. పి అనేది మనం లోకస్ ఆఫ్ ఏ పాయింట్ ఎప్పుడు ఏం తీసుకుంటున్నామండి, ఎక్స్ కామా why. ఏమి ఇచ్చారు, వన్ కామా వన్, బి ఏంటి minus two comma three. Find the equation of a లో ఏరియా ఆఫ్ ఏ ట్రయాంగిల్ ఏమి ఇచ్చారు, టూ. ఫస్ట్ మనకి ఏమి ఇచ్చారో అది రాసుకుందాం నాన్న. Given A is equal one comma one, B is equal to ఏమి ఇచ్చారు, టూ కామా త్రీ. నెక్స్ట్ అదేవిధంగా లెట్ మనం ఏమనుకుంటున్నాం, P of X comma Y be a locus of a point. Next given condition ఏమిచ్చారు మనకి, గివెన్ కండిషన్ ఏమిచ్చారు, ఏరియా ఆఫ్ ఏ ట్రయాంగిల్ ఎంత ఇచ్చారు మనకి, twelve two sorry area of a triangle ఏమిచ్చారు మనకి, టూ. ఇప్పుడు మనకు త్రీ పాయింట్స్ ఇచ్చేసి ఏరియా ఆఫ్ ఏ ట్రయాంగిల్ యొక్క ఫా కనుక్కోమంటే మనకి ఏంటండి ఫార్ములా ఏమన్ area of a tri three points ఇచ్చేసి ఏరియా ఆఫ్ ఏ ట్రయాంగిల్ అంటే half mod X one into Y two minus Y three, అదేవిధంగా plus X two into Y three minus Y one, అదేవిధంగా X three into Y one minus Y two. ఈ ఫార్ములా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి మనము అని అంటే, ఎక్స్ వన్ వచ్చినప్పుడు వైలో వన్ ఉండదండి, అదేవిధంగా ఎక్స్ టూ వస్తే why two ఉండదు, ఎక్స్ త్రీ వస్తే why three ఉండదు. అర్థమైంది కదండి. Half X half mod of X one into Y two minus Y three plus X two into Y three minus Y one. X three ఉంది కాబట్టి ఇందులో why three అనేది రాదు. Is equal to area of the triangle మనకి ఇచ్చారు కదా, is equal to two. ఇప్పుడు ఇచ్చిన ఈక్వేషన్స్లలో ఇవి ఉన్నాయి కదండి, ఏబిపి. ఇప్పుడు పి అనే ఇప్పుడు A is equal to one comma one, B is equal to ఎంత మైనస్ టూ కామా త్రీ, అదేవిధంగా P is equal X comma Y. ఇప్పుడు ఇది X one Y one, X two Y two, X three Y three అనేసి వాల్యూస్ మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి వాల్యూస్ అన్ని తీసుకెళ్ళి ఫార్ములాలో మనము సబ్స్టిట్యూట్ చేస్తున్నాం. హాఫ్ ఇంటూ ఎక్స్ వన్ అంటే ఎంత, Y one, next Y two minus Y Y two minus Y three, అదేవిధంగా ఎక్స్ టూ ఎంత మనకి minus two, minus two into Y three అంటే ఏమవుతుంది Y minus next Y one అంటే ఎంత వన్, అదేవిధంగా ఎక్స్ త్రీ అంటే ఏంటి X into one minus three is equal to ఎంత two. That implies half into the వాల్యూస్ని మనము One into three minus y minus two y minus into minus plus two plus x minus three x is equal to ఎంత? Two. That implies half into half into three. ఇప్పుడు మైనస్ త్రీ ఎక్స్ ఉంది కదండి, ఇది minus three x plus x ఏమవుతుంది? Minus two X. అదేవిధంగా minus y minus two y minus three y, అదేవిధంగా ప్లస్ ఫైవ్ అవుతుంది. ప్లస్ ఫైవ్ is equal ఇప్పుడు టూ. ఈ టూ అనేది మనం ఇటు తీసుకొస్తే ఇంట్ అవుతుంది కదంటే వన్ బై టూ అటు తీసుకెళ్తే టూ బై వన్ అవుతుంది కాబట్టి minus of two mod of minus two x minus three y plus five is equal two into two. That implies ఇప్పుడు ఏమవుతుంది, మాడ్ అనేది తీసేస్తున్నామండి ఇక్కడ minus two x minus three y plus five is equal mod అనేది తీసేస్తే ఎప్పుడు is equal తర్వాత ఉన్నది ప్లస్ are minus four అనేసి అవుతుంది. అర్థమైంది కదండి. మాడ్లెస్ అనేది తీసేస్తే is equal plus or minus four అవుతుంది. ఇప్పుడు మనకి వచ్చిన ఈక్వేషన్ని ఒకసారి ప్లస్ తోటి ఒకసారి మైనస్ తోటి రాసుకుంటున్నాను. Minus two x minus three y plus five is equal to ఒకసారి ప్లస్ ఫోర్ రాస్తున్నాను. అదేవిధంగా minus two x minus three y plus five is equal to ఎంత? Minus four. ఏం రాసానండి, ఒకసారి ప్లస్ ఫోర్ రాసాను, ఒకసారి మైనస్ ఫోర్ రాసుకున్నాను. ఇప్పుడు minus two x minus three y plus five is equal to ఇటు వస్తే మైనస్ ఫోర్ అవుతుంది, is equal zero. Minus two x minus three y పెద్ద నంబర్ ముందు ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ ఫైవ్ మైనస్ ఫోర్ ఎంత is equal to one. That implies ఇప్పుడు మైనస్ అనేది కామన్ తీస్తే ప్లస్ టూ ఎక్స్ మైనస్ తోటి మల్టిప్లై అయినా చేయొచ్చు, మైనస్ని కామన్ అయినా తీయొచ్చు. Plus two x plus three y minus one is equal to ఎంత అవుతుందండి, is equal zero. ఇప్పుడు ఇదే విధంగా మైనస్ ఫోర్ని కూడా చేస్తున్నాను. Minus two x minus three y plus five minus ఉన్నది ఇటు వస్తే ఏమవుతుందండి, plus four is equal zero. That implies minus two x minus three y plus nine is equal zero. ఇప్పుడు మైనస్ తోటి మల్టిప్లై చేస్తే two x plus three y minus nine is equal zero. That implies ఈ వచ్చిన రా రెండింటిని మనం కంబైన్ చేసి మా ప్రోడక్ట్గా రాస్తే మనకు కావాల్సిన లోకస్ ఆఫ్ the equation అనేది వస్తుంది. Therefore the equation of a locus is two x plus three y minus one into ఇప్పుడు ఇది two x plus three y minus nine is equal zero. ఒక్కసారి ప్రాబ్లమ్ని మళ్ళీ ఒకసారి చేస్ చెక్ చేసుకుందామండి. Find the equation of a locus of a point which form a triangle of area two With the points A of one comma one, B equal minus two comma three. ఇందులో పి అనేది మనం లోకస్ ఆఫ్ ఏ పాయింట్ అనుకుంటున్నాం. ఏ ఇచ్చారు, బి ఇచ్చారు. గివెన్ కండిషన్ ఏంటి? Area of a triangle. మనకి ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ ఇచ్చేసి త్రీ పాయింట్స్ ఇస్తే దాని యొక్క ఫార్ములా ఏమవుతుందని మాడ్ ఆఫ్ హాఫ్ ఇది ఈ ఫార్ములా వస్తుంది. దీంట్లో వాల్యూస్ అన్ని తీసుకెళ్ళి సబ్స్టిట్యూట్ చేస్తే ఇక్కడ మాడ్యులస్ అనేది మనం తీసేస్తే ప్లస్ are minus అవుతుంది. ఒకసారి ప్లస్ ఫోర్ తోటి ఇంకొకసారి మైనస్ తోటి ఫోర్ ఫోర్తో చేస్తే మనకు టూ ఈక్వేషన్స్ వచ్చాయి. ఈ రెండింటిని మనం కలిపి రాస్తే వచ్చిందే మనకు కావాల్సిన locus of a equation. Please subscribe my channel. Thank you. Thank you all.